అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కంకి రోడ్ నుండి మెయిన్ రోడ్ నుంచి రామతీర్థ చౌరస్తా దగ్గర పాడబడ్డ రేకుల షెడ్లో ఒక లేడీ చనిపోయినట్టుగా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వెంటనే నేను ఎస్ఐ సిబ్బంది కలిసి అక్కడికి వెళ్ళాం. వెళ్తే అక్కడ లేడీ నిజంగానే చనిపోయింది. రాయితోటి బండరాయితో కొట్టి చంపేసినట్టుగా ఉన్నది. తర్వాత ఎంక్వైరీ చేస్తే అతనితో ఒక అబ్బా ఒక అతనితో రాజు అతనితో మేత్రి రాజు అతనితో ఇల్లీగల్ రిలేషన్ ఉన్నది. సో అతని మీద మాకు అనుమానం ఉన్నది. పూర్తి వివరాలు కూడా మేము తర్వాత కంప్లీట్ తీసుకొని వెల్లడిస్తాం. ఇంకా క్లూస్ టీమ్ కూడా వాటి కూడా పిలవడం జరిగింది. కంప్లీట్గా తీసుకున్న తర్వాత పూర్తి వివరాలు మేము తెలియజేస్తాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.